ఓం నమః శివాయ ఛానల్ కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 10 గంటల లోపు మీకు ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది?
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూలత, ఎటువంటి ప్రతికూలత, అనుకూలత ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వృషభ రాశి వారి ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి ఎటువంటి దేవారాధన, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే వీరి యొక్క జీవితాన్ని సాఫీగా సాగాలంటే వారు ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అని ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా చూసి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శిక్షణ కలిగి ఉంటారు. ఇక ఈ వృషభ రాశి వారు పోటీగా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ప్రజా ఆకర్షణ స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో చక్కగా రాణిస్తారు. ఆర్థికంగా క్రమశిక్షణ కూడా కలిగి బాగా ఉంటారు. స్థిరస్తులు కూడా ఉంటారు. అభివృద్ధిగా చేస్తారు. వంశపారపర్యంగా వచ్చినటువంటి ఆస్తులు కూడా వీరికి అభివృద్ధి పరమని చెప్పుకోవడానికి ఎంతోగా కృషి చేస్తూ ఉంటారు. అలాగే వృషభ రాశి వ్యక్తులు ప్రేమగా ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో అలాగే స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి చూస్తే గనక రాత్రి 10 గంటల లోపు ఒక పెద్ద ప్రమాదం మీకు పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క రకంగా ప్రమాదం అనేది ఉంటుంది. ఇక కొంతమందికి ఈ యొక్క అత్యంత సన్నిహితులుగా గొడవగా జరిగే ఒక యొక్క బంధం విచ్ఛిన్నం కాబోతుంది. కాబట్టి మరికొంతమందికి కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు వచ్చి వీరు కుటుంబ సభ్యులతో గొడవ పడి బయటకు రావచ్చు. ఇక వారికి కొంతమంది విషయంలో మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఏదైనా వినకూడని వార్తను కూడా వినవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధంగా ప్రమాదం అనేది పొంచి ఉంది. అలాగే మరొకరి విషయంలో ముఖ్యంగా డ్రైవింగ్ లో ఉన్నవారు చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అతివేగం అనేది ప్రమాదకరం సూచిస్తుంది. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం, ట్రాఫిక్ నియమాలను అవలంబించడం మీకు ప్రమాదాలను కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు దూర ప్రయాణాలు చేస్తున్న వారు కూడా మీకు తెలియని వ్యక్తుల వల్ల మోసపోవటం, అంటే డబ్బు సంపాదించిన ఆర్థిక వ్యవహారాలు కూడా మోసపోవటం, ఈ విధంగా ఒక రకమైనటువంటి ప్రమాదం అయితే పొంచి ఉంది. ముఖ్యంగా రాత్రి 10 గంటల తర్వాత ఈ పరిస్థితి మీకు ఉండబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. మీరు ఖచ్చితంగా పూజా మందిరంలోకి వెళ్ళి శివ భగవానుడి ఎదుట కూర్చొని మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధను శివయ్యతో మొరపెట్టుకోండి. మీకు అంతా మంచి ఉంటుందని, ప్రమాదం తప్పిపోతుందని, మిమ్మల్ని కాపాడుతాడని శివయ్య మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నా కూడా ఆ శివ భగవానుడే మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. వీలైతే శివునికి రుద్రాభిషేకం చేయించండి, లేదా బిల్వపత్రాన్ని పెట్టండి. ఎందుకంటే పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఒక చెంబడు నీళ్లతో మీరు అభిషేకం చేసినా సరే మిమ్మల్ని కోరిన కోరికలు వరాలు ఖచ్చితంగా తీరుస్తూ ఉంటాడు. కొంచెం ఉన్నటువంటి ప్రమాదం నుండి మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతాడు. కాబట్టి ఈ విధంగా చేయండి. అలాగే మిగిలిన అంశాలు కనుక చూసుకున్నట్లయితే చాలా కాలం నుండి చూస్తున్నటువంటి ఒక అంశం అయితే మీ ముందుకు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఉద్యోగానికి అవకాశం కావచ్చు, లేదా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ జీవితంలో మీరు ఎదురయ్యే సమస్యల నుండి ఎదుర్కొంటున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం అయితే దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి విఫలమయ్యారో వారికి కూడా వారి కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వివాహ బంధాల విషయంలో కూడా మీరు అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. అయితే ఎవరైతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా రావాలి అనుకుంటున్నారో, లేదా ఎటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రావాలి అనుకుంటున్నారో వారికి సంబంధించిన ఒక సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ మధ్య కాలంలో మధ్యవర్తుల ద్వారా మీకు మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఈ యొక్క సంబంధం మీకు ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఎవరైతే మీ ప్రేమ వ్యవహారాలలో ఉన్నారో ప్రేమ భాగస్వామితో మీరు ఎక్కువగా సమయాన్ని అయితే ఈ రోజు గడపబోతున్నారు. ఈ యొక్క ప్రేమ పెళ్లి వరకు తీసుకు వెళ్ళబోతున్నారు. ఇద్దరు కలిసి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యులతో ఈ రోజు దాని గురించి కొంతమంది వ్యక్తుల గురించి చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారెండు మీకైతే గ్రీన్ సిగ్నల్ అనే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి జాతకుల యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే గనక చాలా కాలం నుండి మీరు ఏదైనా ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్య అయితే ఈ రోజు పూర్తిగా పరిష్కారం అయితే దొరకబోతుంది. ఇక ఈ వృషభ రాశి వారు ఒక పనిని పూర్తి చేసి మీ యొక్క పై అధికారుల నుండి ఒక ప్రశంసలు అయితే పొందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి కుటుంబ సభ్యులతో భేదాల కారణంగా దూరం ఉన్నారో వారికి మాత్రం ఈ మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించుకుని మళ్ళీ తిరిగి ఆ యొక్క బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే మీరు చేస్తారు. ఈ రోజు కూడా దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తులతో పరిచయం కూడా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే తద్వారా కావచ్చు, డైరెక్ట్ గా కావచ్చు, మీరు ఒక నూతన వ్యక్తి మీకు అనేది పరిచయం కాబోతున్నారు. అయితే మీకు ఏ వ్యక్తులు పరిచయం అయినా సరే వారి గుణగణాలు అంచనా వేసిన వ్యక్తితోనే వారి యొక్క మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకునే తత్వాన్ని వారితో స్నేహాన్ని కొనసాగిస్తూ ఉత్తమం. లేకపోయినా గనక మీరు ప్రమాదాలలో పడే అవకాశాలు లేకపోతే కాబట్టి వృషభ రాశి వారు నిర్ణయం తీసుకోవాలి. అనుకూలంగా ఉన్న ఏకపక్ష నిర్ణయాలు కూడా అనుభవక్షులతో సలహాలు ముందుకు వెళ్ళడం చాలా మంచిది. జీవితంలో ఒడిదుడుకుల సమస్యలను అధిగమించడానికి శివారాధనతో పాటు విష్ణు సహస్ర పారాయణం చేయడం వల్ల మీకు అంత మంచి జరుగుతుంది. ఇక నిర్ణయాలు కాకుండా ఇక ముందుకు వెళ్ళడానికి, అలాగే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకుల సమస్యలు దిగమించడానికి శివారాధన, విష్ణు సహస్ర ఆరాధన అనేది ముఖ్యంగా 10 గంటల లోపు మీరు ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది కాబట్టి అప్రమత్తం అనేది చాలా అవసరం. మేము ఈ వీడియోలో చెప్పిన విధంగా జాగ్రత్తలు పాటించండి. అలాగే ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయడం మీకు అత్యంత ప్రమాదకరం సూచిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా మీకు అవసరం. మీ యొక్క వృషభ రాశి వారికి మరిన్ని శుభ ఫలితాల కోసం శ్రీ మహాలక్ష్మి దేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలను చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్తోమత గనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. చూసారు కదండి, 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయో. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.